అందరికీ నమస్తే. ఇప్పుడు మనం vadalu చేసుకోబోతున్నామండి. ఇదేంటంటే ఇందులో పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు అండి రాత్రి నానబెట్టుకున్నాను. వీటిని నీళ్ళు లేకుండా ఇలా వడబోసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోనే మిక్సీ పట్టేటప్పుడు ఇది పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అండి. ఇవి మిక్సీ పట్టేటప్పుడే ఇందులో వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా ఇప్పుడు వేసుకోవాలండి. ఇది వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టి దీంట్లో ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు అవన్నీ వేసుకొని vadalu వేసుకుందామండి. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇది పప్పు మిక్సీ పట్టుకున్నామండి. ఇది గారెల పిండిలాగా మెత్తగా వేయకూడదండి. ఇది కచ్చా పచ్చాగానే ఉండాలి. కొంచెం పప్పులు పంటికి తగు తగులుతూ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ఇవన్నీ కలుపుకుందాం. ఫస్ట్ ఆయిల్ పెట్టుకుందామండి, హీట్ ఎక్కుతూ ఉంటుంది. ఈ ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనము ఇందులో ఇవన్నీ కలుపుకుందామండి. ఇది ఒక ఉల్లిపాయ అండి, ఇందులో వేసేసుకుందాం. ఇది కరివేపాకు అండి, సన్నగా తరిగి పెట్టుకున్నది, కొంచెం వేద్దాము. కొంచెం జీలకర్ర ఇందాక వేసామండి మిక్సీలో, ఇప్పుడు కూడా కొంచెం వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకుందామండి. దీనిలో పచ్చిమిర్చి వేసామండి, అయినా కానీ కొంచెం కారం వేస్తే కలర్ బాగుంటుందండి. కొంచెం కారం వేసుకుందాము. ఇప్పుడు ఇది బాగా కలిపేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత vadalu వేసుకుందామండి.
స్టాప్.
చూసారు కదండి, అన్నీ కలిపేసుకున్నాం. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. మనం ఇప్పుడు చిన్న చిన్న vadalu చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందామండి. ఇవి ఏంటంటే పొద్దున టిఫిన్ లాగా కూడా బాగానే ఉంటాయండి vadalu. ఎప్పుడైనా వర్షం పడుతున్నప్పుడు కూడా ఇట్లా వేసుకోవచ్చు, సాయంత్రం పూట కూడా వేసుకోవచ్చు అండి. పిల్లలకి పెట్టడానికి కూడా ఇవి బాగుంటాయండి. కరకరలాడుతా టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఫ్రై అవుతున్నాయి. ఇవి కొంచెం మందంగానే ఉండాలండి. ఇలా రెండు వైపులా వేయించుకొని బాగా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలండి. చూసారు కదండి, ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాం. చూసారు కదండి, వేడివేడి vadalu రెడీ అయిపోయినాయి. మనం ఇలా టిష్యూ పేపర్ వేసుకొని ప్లేట్ మీద వేసుకున్నామండి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా పీల్ చేస్తుంది కాబట్టి. దీంట్లో అల్లం చట్నీ కానీ టమాటా పచ్చడి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా కావాలంటే ఇంక ఏ పచ్చడి వేసుకున్నా కూడా చట్నీ కంటే కూడా పచ్చళ్ళు బాగుంటాయండి.